హలో అండి, welcome back to Chotu creations. ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి అవిసె గింజలతోటి కారం పొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతోటి అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ అవిసె గింజలతో చేసినటువంటి కారం పొడి రెగ్యులర్గా అంటే డైలీ మీరు రైస్లోకి ఒక్క స్పూన్ వేసేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకొని రెగ్యులర్గా తినడం వల్ల హెయిర్ లాస్ అనేది తగ్గి హెయిర్ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అదేవిధంగా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఇందులో చాలా చాలా ఉన్నాయన్నమాట. సో హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, బీపీ, షుగర్ ఉండే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ పరంగా అయితే ఇది చాలా చాలా మంచిదన్నమాట. సో ప్రతి ఒక్కరూ తప్పకుండా ప్రిపేర్ చేసుకుని తినాల్సినటువంటి పౌడర్ అనమాట ఇది వచ్చేసి. సో ఇది వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా హెల్తీ కూడా అండి. సో తప్పకుండా ఈ కారం పొడి రెసిపీని అయితే మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో ఇప్పుడైతే దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు అవిసె గింజలను అయితే తీసుకుంటున్నాను. వీటిని చిన్నటి మంట మీద స్లోగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మంట ఒకేసారి మీరు ఎక్కువ పెట్టి రోస్ట్ చేసుకున్నట్టయితే కనుక మాడిపోతాయి. అందువలన చిన్న మంట మీద మాత్రమే రోస్ట్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అవిసె గింజలు తీసుకుంటున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా పల్లీలను అయితే తీసుకుంటున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఇలాగా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటిని కూడా రోస్ట్ చేసుకోవడానికి ఒకే కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నాను. సో అదే కప్పుతోటి వన్ బై ఫోర్త్ కప్పు దాకా మినప్పప్పు, అలాగే వన్ బై ఫోర్త్ కప్పు వచ్చేసి తెల్ల నువ్వులు తీసేసుకుంటున్నాను. సో ఇవి కూడా తొందరగా రోస్ట్ అయిపోతాయని చెప్పేసి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ని ఒకసారి మాత్రమే రోస్ట్ చేస్తున్నానండి. సో వీటిని రోస్ట్ చేసుకోవడానికి మందపాటి కడాయిని లేదంటే నాన్ స్టిక్ కడాయిని మాత్రమే తీసుకోండి, లేదంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇవి కూడా రోస్ట్ అయిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి వన్ బై ఫోర్త్ కప్పు ధనియాలు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ బై ఫోర్త్ tea spoon మెంతులు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ని అయితే తీసుకుంటున్నాను. సో ఈ చియా సీడ్స్ కూడా హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే వీటిని రోస్ట్ చేసుకుంటున్నాను. సో సో ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ వేసేసుకుంటూ అన్నీ కూడా రోస్ట్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పూర్తిగా చల్లారనివ్వాలండి. సో చియా సీడ్స్ వచ్చేసి హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి వీటిని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. సో రెగ్యులర్గా మీరు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పొడిని తినేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఈ పొడిని వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక మూడు ముద్దలు తింటే కనుక వన్ మంత్ కనుక మీరు తింటే హెయిర్ లాస్ ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వచ్చేస్తుందండి. సో చాలామంది పచ్చళ్ళు అయితే ఎక్కువగా తింటుంటారు. సో వాటిని అవాయిడ్ చేసేసి ఇలాంటివి ప్రిపేర్ చేసుకొని తింటే కనుక చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే వీటిని రోస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే బాణలీలోకి ఒక పదహైదు ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా చింతపండు, ఒక కప్పు పచ్చి కరివేపాకును కూడా వేసేసుకొని చిన్నటి మంట మీద దీన్ని కూడా రోస్ట్ చేసేసుకోవాలన్నమాట.
ఈ మిరపకాయలను వచ్చేసి రోస్ట్ చేసేటప్పుడు తొడిమలు తీయకోకుండా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే వీటి నుంచి ఘాట్ అనేది రాకోకుండా ఉంటుంది. సో ఒక్కసారి వీటిని రోస్ట్ చేసేసుకున్నాక చల్లారిపోయాక ఇలాగ తొడిమలు తీసేసుకుని గ్రైండ్ పట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఒకసారి మీరు కరివేపాకుని క్రష్ చేసి చూసినట్టయితే కనుక మెత్తగా అయిపోతుంది అనమాట. సో అలా ఉంటే సరిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ వచ్చేసి. సో ఇప్పుడు ఇందులోకి మనము ఈ క్వాంటిటీకి ఒక పదహైదు వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతాయండి గ్రైండ్ చేసుకోవడానికి. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ఒకటి తర్వాత ఒకటిని యాడ్ చేసుకుంటూ మెత్తటి పౌడర్ లాగా పట్టించుకుందాము. సో ఫస్ట్ అయితే నేను ముందుగా ఈ పప్పులను అయితే వేసేసుకుంటున్నాను. అవిసె గింజల్ని అలాగే రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పప్పులు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటిని కూడా వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోకూడదు అనమాట. ఈ పొడి అనేది చాలా బరక బరకగా వస్తుంది కాబట్టి ఫస్ట్ వీటిని మాత్రమే వేసేసుకొని మిక్సీ పడుతున్నాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, చింతపండు, ఇప్పుడు వీటిని కూడా వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చివరగా వెల్లుల్లి రెబ్బలు వేసేసి మరొకసారి గ్రైండ్ చేసుకున్నామంటే ఈ అవిసె గింజలతో చేసినటువంటి కారం పొడి అయితే రెడీ అయిపోతుందండి. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. సో ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ avisaginjala karam podi వచ్చేసి మనం ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే కనుక బయట వన్ మంత్ వరకు ఫ్రెష్గా అదే టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఒకవేళ మీరు ఇదే పౌడర్ని ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో ఉంచేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్టయితే టూ మంత్స్ వరకు ఇది నిల్వ ఉంటుంది. సో టేస్ట్ కూడా చేంజ్ అవ్వదండి, అంతే టేస్టీగా అంతే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ avisaginjala karam పొడిని తప్పకుండా ట్రై చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.